భారతీయుల వంటగదుల్లో పసుపు తప్పనిసరిగా ఉంటుంది ఇది లేకుండా వంట పూర్తి కాదంటే అతిశయోక్తి కాదు ఆరోగ్యంలోనే కాదు అందంలో పసుపుకు డిమాండ్ ఎక్కువే మొటిమల నుండి ట్యాన్ వరకు పసుపు వేలాది చర్మ సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది అయితే మీరు ఎప్పుడైనా జుట్టు సంరక్షణలో పసుపు వినియోగించారా జుట్టు రాలడం చుండ్రు జుట్టు పెరుగుదలలో ప్రత్యేక పాత్ర వహిస్తుంది పసుపు అని చెబుతున్నారు నిపుణులు పసుపు అనేక జుట్టు సంబంధిత సమస్యలకు పరిష్కరిస్తుంది జుట్టుకు పసుపు ఎలా వినియోగించాలంటే పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి ఇది జుట్టు రాలడం తల దురద చుండ్రు సమస్యను తగ్గిస్తుంది పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి హెయిర్ ఫోలికల్స్ను రక్షిస్తాయి పసుపు తలపై యాంటీ ఫంగల్ పదార్థంగా పనిచేస్తుంది ఇది ఫంగస్తో పోరాడి చుండ్రును నివారిస్తుంది పసుపు జుట్టు ఆరోగ్యాన్ని పెంపొందించడం ద్వారా బలమైన జుట్టును అందిస్తుంది అయితే జుట్టు సంరక్షణలో పసుపును ఎలా వినియోగించాలంటే రోజువారి షాంపూలో టీ స్పూన్ పసుపు పొడిని కలుపుకోవాలి దీనిని స్కాల్ఫ్ శుభ్రం చేయడానికి ఉపయోగించాలి ఇది చుండ్రు నివారణతో పాటు జుట్టు వేగంగా పెరిగేలా చేస్తుంది అలాగే వన్ బై ఫోర్త్ కప్పు కొబ్బరి నూనెలో ఒక టీ స్పూన్ పసుపు పొడిని కలపాలి షాంపూ చేయడానికి ముప్పై నిమిషాల ముందు ఈ నూనెను తలకు జుట్టుకు పట్టించి మసాజ్ చేసుకోవాలి ఇది జుట్టును మృదువుగా మార్చడంలో సహాయపడుతుంది టర్మరిక్ హెయిర్ మాస్క్ వన్ బై టూ కప్ పుల్లని పెరుగులో రెండు స్పూన్ల ఆలివ్ ఆయిల్ రెండు స్పూన్ల పసుపు పొడి వేసి బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని జుట్టు తలకు పట్టించి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచాలి తర్వాత తేలికపాటి షాంపూతో తల స్నానం చేయాలి ఈ హెయిర్ మాస్క్ జుట్టు రాలడం చుండ్రు సమస్యను తగ్గిస్తుంది పసుపు నీరు ఒక కప్పు నీటిలో ఒక టీ స్పూన్ పసుపు కలిపి షాంపూతో తలస్నానం చేసిన తర్వాత ఈ పసుపు నీళ్లను జుట్టుకు అప్లై చేయాలి ఇరవై నిమిషాలు అలాగే ఉంచి వేచి తర్వాత జుట్టును సాధారణ నీటితో మళ్ళీ శుభ్రం చేసుకోవాలి ఇది చుండ్రు సమస్యను నయం చేయడంలో సహాయపడుతుంది